చూద్దాం, సంఘస్థులు సువార్త ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. చూద్దాం, ఒకటో కొరింథీ తొమ్మిది తొమ్మిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనం. ఒకటో కొరింథీ తొమ్మిది పదహారు పదిహేడు. నేను సువార్తను ప్రకటిస్తున్నాను, నాకు అతిశయ కారణం లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడింది. చూడండి, ఏదో వాక్యం చెబుతూ గర్వపడతా అంత ఏం లేదు అడిగాడు ఆయన చూడే, నేను ఏం లేదు ఇట్లా కూర్చుని నాయనా యూజ్ మీ లార్డ్ మైటీలీ అంట అంతే, రాగాలు తీసుకెళ్ళిపోతాడు. అర్థమైందా? సొమ్ము ఒకటిది సోకూడదు, ఏం లేదు. ఇప్పుడు నువ్వు నుంచున్నా కానీ అల్పుడు ఆయన నన్ను వాడుకుంటే వాడుకుంటాడు దేవుడు. ఆయన సువార్త చెప్పాలని ఇష్టపడుతున్నావా? నా యేసయ్య గొప్ప దేవుడు, నా యేసయ్య రాజులకు రాజు, నా యేసయ్య ప్రభులకు ప్రభు, నా దేవుడు సృష్టికర్త అని చెప్పాలని ఇష్టపడుతున్నావా? Okay done. తగ్గించుకో తగ్గింపుకొని ఉన్నావా? ఇష్టంగా ఉన్నావా? ఆశపడుతున్నావా? ఓ వాడుకుంటా అంటాడు. నేను నత్తుండి అయ్యా, ఏ నువ్వే నాకు కావాలి నత్తుండి అంటే, అయ్యా అల్పు అల్పు లేదు బలుపు లేదురా, నువ్వే నాకు కావాలి. వాక్యం మీరు చెప్పండి, ఏం చెప్పేది? నేను బూతులు తప్పించి నాకేం రావంటే దేవుడు చెబుతున్నాడు మీరు వాక్యం చెప్పండి. ఫిలింలో ఆరుగురు పాస్టర్లు కలిసి నుంచి పెట్టాను నన్ను, ఏం చెప్పాలో అర్థం కాదు. యెహోవా ఉత్తముడు అని రుచి చూసి తెలుసుకునుడి, ఆయన ఆశ్రయించిన నరులు ధన్యులు అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక స్టార్ట్ చేస్తే వెళ్ళిపోతాను గంట సేపు. ఏందయ్యో ఏం రాదని గంట సేపు చెప్పాడు. ఏం రాదు, ఎలా మాట్లాడింది? ఎవరు మాట్లాడారు? చూసుకుంటాడు ఆయన, హీరో దిగుతాడు సీన్లోకి. ముందు మన మన డిజైర్, నా నీ ఆశ తృష్ణ ఎలా ఉంటుందో చూస్తాడు దేవుని పట్ల. చూసిన తర్వాత తర్వాత ఆయన దిగుతాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ సువార్త పట్ల చూడండి, ఇక్కడ రోమా ఒకటి పదహారు, అంటే టైం లేదు కాబట్టి చూడండి, ఇక్కడ దేవుడు చెప్తాడు, ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వం నాకు అప్పగింది. ఒకటో కొరింథీ తొమ్మిదో అధ్యాయము పదహారు పదిహేడు వచనం. ఇప్పుడు రోమా ఒకటి పదహారు, రోమా ఒకటి పదహారులో రాసుకుని దయచేసి, సువార్తను గురించి నేను సిగ్గుపడవాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలిగజేయటకు అది దేవుని శక్తి. సువార్త ఏంటంటే దేవుని శక్తి. పరలోక రాజ్యం దేంతో ఉందంట? శక్తితో ఉంది. దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తి. అంటే ఈ శక్తిని నువ్వు ప్రకటిస్తున్నావు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు డెవలప్ అవుతావు. వాక్యము వెల్లడి అగుటతోడని ఏమైందంటే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివి పుట్టించును. వాక్యం చెప్తున్నప్పుడు ఏమైంది? చీకటి పారదులేటువంటి వెలుగు నీ నోటి నుంచి బయటకు వస్తుంది. ఇది నేను ఇష్టపడి చేసిన ఎలా నీకేందంట చూడు, భారంగా తీసిరండి జనాలు మట్టరండి. నాకు పది ఫ్యామిలీస్ చాలు అన్నాడు, ఇరవై ఫ్యామిలీస్ పైన ఉన్నాడు, పది సార్లు వాళ్ళే తీసుకొస్తారన్నాడు. ఎవరు వాళ్ళు స్టైల్గా వచ్చేస్తున్నారు. సువార్త పట్ల ఎలా ఉండంట? ఆత్మల పట్ల భారం కలిగి ఉండేటువంటి బిడ్డగా ఉండాలి. సంఘము సువార్త ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. చూడండి ఇక్కడ యోహాను నాలుగు ముప్పై తొమ్మిది నలభై ముగిస్తాను.
యోహాను నాలుగు ముప్పై తొమ్మిది నలభై, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం. ఇప్పుడు నీ సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు అభివృద్ధి చెందాలంటే సంఘమని నువ్వు అభివృద్ధి చేయాలి. నీ సాక్ష్యము, నీ టెస్టిమనీ చాలా ఇంపార్టెంట్. ఎంతమంది ఇష్టపడుతున్నారు నీ జీవితంలో చేసిన మేలు చెప్పడమే ఒక సాక్ష్యం. నీ సాక్ష్యం ద్వారా అనేక మందిని దేవుడి తట్టు తిప్పుతావు. సువార్త చెప్తే దాన్ని బట్టి మంచి వార్త, వాక్యము వెల్లడి ఏం జరుగుతుందట? వెలుగు. తెలివి లేని వారికి ఏమొస్తుందంట? తెలివి. చూడండి, ఇక్కడ ఫస్ట్ దేవుని పని చేయాలి, దేవుని పని. తర్వాత ఉప్పు. అంటే నువ్వు ఎలా ఉండాలా? సారం కలిగిన ఉప్పులాగా ఉండాలా. మూడోదిగా దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి. ఎప్పుడైతే భయం భక్తి కలిగి జీవిస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇది హండ్రెడ్ ట్రూ. ఇది మనం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ వాక్యం అయితే హండ్రెడ్ పర్సెంట్. ఆచరణలో పెట్టి చూడు, నమ్మి చూడు, గ్రహించి చూడు, ఒక అడుగేసి చూడు, నీ జీవితం మార్చబడుతుంది. నేను అనుభవిస్తున్నా. ఒకరోజు థర్టీ థౌజండ్ కావాలి నాకు, టూ అవర్స్లో పెద్ద ప్రాఫిట్ వస్తున్నాడు మన సంఘానికి. ముప్పై వేలు కావాలి, డెబ్బై వేలు కావాలి, నలభై వేలు ఉంది, ఇంకా ముప్పై కావాలా? ఎలా ప్రభు అంటే చెప్పాడు దేవుడు. ఎప్పుడు నన్ను డబ్బులు అడుగుతూ ఉంటాడు ఒక వ్యక్తి, అతన్ని అడుగు అన్నాడు. నేను షాక్ అయిపోయా. అతను నన్నే అడుగుతాడు ప్రభు అని. అడుగు, థర్టీ థౌజండ్ నీకు ఇస్తాడు, మధ్యాహ్నం కల్లా బాక్స్లో పడిపోతాయి, ఆ థర్టీ థౌజండ్ అతనికి ఇచ్చేద్దు అని అన్నాడు దేవుడు. మా ఆవిడని అడిగా, అతనే మనల్ని అడుగుతున్నాడు కదా డబ్బులు ఎప్పుడు అంది. ఏమో దేవుడు చెప్తున్నాడు అని అనగానే అప్పుడు వచ్చాడు. బ్రదర్ ఒక థర్టీ థౌజండ్ ఉంటే తీసుకోండి, ఎంత కావాలి మీకు అన్నాడు. ఓరు నాయను అంటే దేవునికి అసలు అంటే ఆత్మ నడిపింపు, ఆయన చెప్పినది మీరు చేయుడి, నమ్మాలి, విశ్వసించాలి. ఈరోజు నా నీ జీవితము దేవుని పని ఉప్పులాగా ఉండాలని, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డగా ఉండాలని, ఆసక్తితో ప్రార్థన చేసి సంఘమైనటువంటి నీవు డెవలప్ కావాలని, ఐక్యత కలిగి ఉండాలని. సహోదరులు ఎలా ఉంటుందంట? అది మేలు ఎంతో. వినటం కాదు, చదవటం వినటం కాదు, లోతుల్లోకి వెళ్ళండి, డెప్త్లోకి వెళ్ళండి. అర్థమైందా? ఒక వ్యక్తిని చూసి ఈడు తాగుబోతాడు, నో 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 చూడబాకండి, ఈడు వ్యభిచారి, ఈడు దొంగ, ఈడు ఎవడిని పట్టించుకోడు, ఈడు అసూయపరుడు. అర్థమైందా? ఒక డెబ్బై వేలు శాలరీ హైదరాబాద్ ఫిలిం నగర్లో సెక్రటరియట్లో చేస్తుంది. డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేసి చేయండి ప్రార్థన అంటే వెంటనే రాగానే నిద్రపోతాడు, కొట్టి లేపిద్ది. సురేష్ గారికి బాగా తెలుసామా?
లేదు, నేను వాష్రూమ్లో స్నానం చేస్తుంటే వెంటనే బాత్రూంలో తలుపు కొడుతుంది, బెడ్రూమ్లోకి వచ్చి ఎవరు మా ఆవిడ ఎందుకు ఏం కొడుతున్నాడు చూస్తే ఏమా ఏంటంటే రండి వెళ్ళిపోవాలి ప్రార్థన చేయండి. ఏమన్నా నువ్వు మా చర్చికి కూడా రావు కదా, రాకపోతే ప్రేమ లేదా నీకు, కనికరం లేదా, నువ్వు ఏసై బిడ్డవేనా అని వాక్యాలు తీసి చెప్పింది. ఈరోజు ఆమెను ఎవరు పట్టించుకోవట్లా. కారణం ఏంటంటే గర్వంతో ఉంది, చుట్టుపక్కల ఎవరిని పట్టించుకోవట్లా. మంచాన్ని పడితే వాళ్ళు అంటున్నారట, ఏమే ఒక్క రోజన్నా నవ్వేవంటే చుట్టుపక్కల వాళ్ళు చూసి అసలు మనుషుల్లాగా చూసావంటే నువ్వు మమ్మల్ని, ఇప్పుడు నువ్వు మంచాన్ని పడితే నేను చూడాలంటున్నారట. అర్థమైందా? ఇక్కడ దేవుడు చెప్తాడు, దేవుని ఎందు ఎందుకంటే ఐక్యత కలిగి మనం ఒక చోట కూడుకొని అభిషేకం పొందుకోవాలి. ఎంతమంది ఇష్టపడతారు? ప్రతి ఒక్క బిడ్డని ప్రేమించే గుణం నీలో ఉండాలా, తగ్గించుకొని హెచ్చించేటటువంటి బిడ్డగా ఉండాలా, రక్షణ సువార్తను ప్రకటించి మంచి సాక్ష్యం కలిగినటువంటి బిడ్డగా నీవు ఉండి సంఘమనే నువ్వు డెవలప్ కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఈ రోజున? సంఘస్థులు ఒకరితో ఒకరు ఎలా ఉండాలంట? సమాధానము కలిగి. సంఘస్థులు ఒకరితో ఒకరు ఎలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవితం. సంఘం అనేటువంటి నీవు ఎక్కువ ప్రార్థనా జీవితం, ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి కాబట్టి నీ జీవితం డెవలప్. కూర్చొని నుంచొని ప్రార్థన చేయొచ్చు. నా క్లాస్ పీకుతూ ఉంటారు. ఒక అమ్మాయి ఇంటికి వెళ్తే క్లాస్ పీకుతుంది ఆడ, ఇటు కూర్చొని చేస్తా డాడీ. అప్పుడు నేను వెంటనే బుక్ తీసి బైబిల్ తీసి చెప్పాడు ఎలా ఎలా ప్రార్థన చేయాలో దేవుడు లిస్ట్ ఇచ్చాడు నాకు. అర్థమైందా? నువ్వు కూర్చున్నా, పండుకున్నా, నుంచున్నా, నడుస్తున్నా కానీ ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. సంఘము అనేటువంటి నీవు అభివృద్ధి చెందుటకు ఆశీర్వాదపు దూత నీ మీద ఉంది ఈ రోజున. ఎప్పుడైతే నమ్ముతావో, విశ్వసిస్తావో, ఏదైతే అరే చూడండి, నా నీకు దండం పెడతా, నీ భార్యలో ఏసేం చూడండి, రాక్షసుని చూడబాకండి. నీ నీ భర్తలో వ్యవసాయకుడు చూడు. అర్థమైందా? అవంతి గురించి చెప్పాలంటే ఆశ్చర్యం వేస్తుంది. ఏదైనా నా భర్తల నుంచి రావాలి బ్రదర్ అంటది. చెప్పు, నేను చెప్పను, దేవుడు చెప్పంటది. ఏది అమ్మాయి పిలవదంటే, ఏ నేను పిలిచేది అది నీకే దేవుడు చెప్పి నువ్వే ఇంటికి రావాలంటది. అర్థమవుతుందా? ఈ రండి, బయటికి రండి, అందరూ వాక్యాన్ని పట్టుకోండి. ఉడుము పట్టు అంటారు చూసారా, పట్టుకోండి. నువ్వు నన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తే కానీ నేను ఎవరన్నారు?
ఆ గర్భాన్ని తెరిసేదాకా ఆయన సన్నిధిలో తన ఆత్మను కుమ్మరిస్తుంది అన్న. ఏ మందేసి వచ్చా, ఏ పో, ఏ మందేసి వచ్చా, ఏలి భక్తురాలయ్యో లేదు నా ఏలిని వాడా, దేవుని సన్నిధిలో నా ఆత్మను నేను కుమ్మరిస్తున్నా. కుమ్మరించు. ఎంత మంచి దేవుడు తెలుసా? ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరిన. ఒక్క మాట విని చూడండి. ఏ నీ తండ్రిని సంతోష పెట్టలేరా ఒక మాట ద్వారా? అది నీకు ఆశీర్వాదమే కదా. ఒక వ్యక్తిని ప్రేమించలేరా? అది నీకు మేలే కదా, అది మనోహరమే కదా. తగ్గించుకోలేవా నువ్వు హెచ్చించబడటానికి? రాళ్ళు మోయమంటాడా? రాళ్ళు మోయమంటాడు దేవుడు. తగ్గించుకో, ఏమైంది? విజయనగర కాలనీలో చిన్న చిన్న కొమ్మ పడితే వాళ్ళు జీహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్ చేసి చెబుతున్నాడు ఒక వ్యక్తి, ఏం తీసి అటు పడేస్తే అయిపోదా? బాధ్యత కదా పౌరుడుగా. దానికి కమిషనర్కి ఫోన్ చేయాలా? రోడ్ అంతా అన్క్లీన్గా ఉంది, ఈ కొమ్మ ఏం లేదు, ఒక కొమ్మ చిన్న మొక్క, దాన్ని తీసి ఇట్టేస్తే వెళ్ళిపోద్ది. దీనికి కమిషనర్కి ఫోన్ చేయాలా? అర్థమైందా? చిన్న చిన్నయే సింపుల్ మ్యాథమెటిక్స్ నాలెడ్జ్. పెద్ద భారం, నా ఆజ్ఞలు భారమైనవి కావు, నా వాక్యం తేలిక అంటున్నాడు, లైట్ వెయిట్. నీ కష్టాలు నీ బాధలు భారం అయి నా కాలగాడ పడిన స్వామి అంటాడు. ఎంతమందికి అర్థమవుతుంది? ఒక వ్యక్తి చెప్పి మాట చెప్పి ముగిస్తే, ఒక ముసలమ్మ పెద్ద రాయి మోసుకుని వెళ్తుందంట, పెద్ద రాయి. ఒక క్రైస్తవుడు కారులో వెళ్తూ, అరే ఈ ముసలామ రాయి మోసుకుని వెళ్తుంది పాపం అని యూటర్న్ మరి వెనక్కి తీసుకొని వచ్చి కారు, అమ్మా ఎక్కడికి వెళ్ళాలంటే ఎదురు కనపడే ఊర్లోకి వెళ్ళాలయ్యా, రామ్మా నేను డ్రాప్ చేస్తా అని డోర్ తీస్తే ఏమో లోనికి వెళ్ళి కూర్చొని కూడా ఆ రాయిని మీద పెట్టుకొని కూర్చుందంట. రాయిల మీద పెట్టుకొని పాలి అయ్యా అంటదట. చూస్తే తల్లా అది మోస్తున్నావనే కదా, అది ఎలగబడి తోకను పట్టుకుని పోవాలి వెంటనే. పాపినయ్యా, ఒరే నువ్వు నీతిమంతుడు రా అంటున్నాడు దేవుడు. వద్దయ్యో అంత ధన్యత నాకు వద్దయ్యో, పాపినయ్యా, అయ్యో పిల్లినయ్యా, ధూళినయ్యా, నన్ను నమ్ముకుంటే నువ్వు నీతిమంతుడవు, నా కృప ద్వారా నీతిమంతుడవు, నా రక్తము ద్వారా నువ్వు నీతిమంతుడవు. అర్థమవుతుందా? ఈరోజున ఈ సంఘమని నువ్వు అభివృద్ధి చెందుటకు నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఇప్పుడే ప్రార్థించి ఈ బైబిల్లో ఉన్నటువంటి ఏ ఆశీర్వాదమైతే దేవుడు నీకు పెట్టాడో అవన్నీ నువ్వు నా యేసునామములో స్వతంత్రించుకుందువుగాక.